స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ, వేదికను అలంకరించినటువంటి జపానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ, ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులైన మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మహా అద్భుతమైనటువంటి, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి, అమ్మవారిని ఇక్కడ రప్పించేటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారు. వాస్తవానికి మీరు వచ్చింది ఎక్కడి నుంచి? మీరు వచ్చింది ఎక్కడి నుంచి? వాసం మీది కైలాస వాసమే. అయితే శాపవశాత్తు భూమి మీదకి వచ్చినారు. అయితే భూమి మీదకి వచ్చినటువంటి మిమ్మల్ని కన్యకా పరమేశ్వరి మాత నమ్మినటువంటి వాళ్ళను మాత్రమే, 714 గోత్రాల వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళలో అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో ఎవరైతే ఉన్నారో ఆ 102 గోత్రాల వారిని మాత్రము తనతో పాటు కైలాసానికి తీసుకెళ్ళింది. మనకు కూడా ఏదో శాపం ఏదో ఉంది మన పావగడ దేవస్థానానికి. ఆ శాప విమోచనం కావడం కోసము, ఏదో దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ దోషాలను తొలగిపోవడం కోసము, ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలను నశించిపోవడం కోసము, అక్కడ భక్తి జ్ఞాన వైరాగ్యాలు ప్రవర్ధిల్లడం కోసము సాక్షాత్ అమ్మవారే ఆమె సంకల్పం చేసి మన చేత అక్కడ దేవస్థానాన్ని నిర్మింప చేసుకోవాలనే సంకల్పం చేత మనమంతా కూడా ఇక్కడ పరివేష్టితులమై అమ్మవారి సన్నిధానంలో ఆమె యొక్క సంతోషం కోసం, ఆమె యొక్క ఆనందం కోసం, ఆమె యొక్క శాంతి కోసం, ఆమె సంతోషంగా మన మండలానికి, అంటే మన గ్రామానికి, మన పట్టణానికి, పావగడకు విచ్చేసే దానికోసమై మనం ఇక్కడంతా కూడా కూడుకొనేసేసి అమ్మవారికి సేవ చేస్తున్నాము. ఎంతో సహస్ర సహస్ర గాజులతో చేస్తున్నటువంటి సేవ, లక్ష, ఒక్కొక్కరు సహస్రం, లక్ష గాజులతో అమ్మవారిని సేవిస్తున్నందువల్ల అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన మీద ఎల్లప్పుడూ ఉండి తొందరగా వీలంత శీఘ్రంగా పావగడలో అమ్మవారి యొక్క దేవస్థానము సుస్థిరంగా, శాశ్వతంగా కోట్ల సంవత్సరం నిలబడే విధంగా దేవస్థానం నిర్మింప చేసుకొని అక్కడ స్థిరమై అమ్మవారు మనందరినీ ఆశీర్వదిస్తూ కొలువై ఉండాలని సంకల్పం చేస్తూ మనం పూజా కార్యక్రమం చేస్తున్నందుకు అమ్మవారు సంతోషించి విచ్చేయవలనని నేను కూడా ప్రార్థిస్తూ, ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదము మనందరికీ కూడా, మన కుటుంబ సభ్యులందరికీ కూడా శాశ్వతంగా ఉండాలని, అనన్య భక్తి జ్ఞాన వైరాగ్యాలతో వర్ధిల్లడానికి కావాల్సిన అర్హతలను ప్రసాదించాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, మనకందరికీ త్రికరణ శుద్ధిని, త్రిగుణాతీత స్థితిని, స్థితప్రజ్ఞతను, విశాలమైన హృదయాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని, లోక కళ్యాణకారక బుద్ధిని, ఆంతరంగిక భక్తులకు ఉండవలసినటువంటి అన్ని అర్హతలను, తుది శ్వాస వరకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, భక్తి జ్ఞాన వైరాగ్యాలను, మోక్ష జ్ఞానాన్ని కూడా అనుగ్రహించి చల్లగా కాపాడాలని ప్రార్థిస్తూ, అమ్మవారికి స్తుతిస్తూ ఇంతటితో ముక్తాయం చేస్తాను. హరి ఓం తత్సత్.
కుందక నుండుటే మేలు అన్యద శరణం నాస్తి అంచు అంకితమై కన్యక మాతని నమ్మి కుందక నుండుటే మేలు. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. ఓం శ్రీ వాసవి నమో నమో. ఓం శ్రీ కన్యక నమో నమో. జై శ్రీ వాసవి మాతాకి
జై.
క్షేత్రపతి కన్యకా పరమేశ్వరి మాతకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ మద్గురుదేవులు కేశవానంద జపానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులైన మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మహా అద్భుతమైనటువంటి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి అమ్మవారిని ఇక్కడ రప్పించేటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారు. వాస్తవానికి మీరు వచ్చింది ఎక్కడి నుంచి? మీరు వచ్చింది ఎక్కడి నుంచి? వాసం, మీది కైలాస వాసమే. అయితే శాపవశాత్తు భూమి మీదకి వచ్చినారు. అయితే భూమి మీదకి వచ్చినటువంటి మిమ్మల్ని కన్యకా పరమేశ్వరి మాత నమ్మినటువంటి వాళ్ళను మాత్రమే, 714 గోత్రాల వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళలో అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో ఎవరైతే ఉన్నారో ఆ 102 గోత్రాల వారిని మాత్రము తనతో పాటు కైలాసానికి తీసుకెళ్ళింది. మనకు కూడా ఏదో.